Srishti Astro Channel మరియు శక్తి ఆస్ట్రో ఛానల్ చూస్తున్న నా యొక్క దేశ విదేశాల్లో ఉన్న ప్రేక్షకులందరికీ నా యొక్క నమస్కారం. నేను ఈరోజు గత నాలుగు మూడు రోజుల క్రితం నేను మహారాష్ట్ర ఎన్నికలపై నేను చెప్పిన జోస్యం నిజం కావడం జరిగింది. ఆ భగవత్ దయ వల్ల, భగవంతుడి కృప వల్ల నేను ఈ యొక్క వీడియోని ఇప్పుడు అందరూ ఒకసారి నేను పెట్టిన వీడియోని చూడండి. మహారాష్ట్ర ఎలక్షన్స్లో నేను చేసిన వీడియో మీరు ఒకసారి వీక్షించండి. గతంలో కూడా నేను ట్రంప్ గెలుస్తాడని పదే పదే చెప్పాను. ట్రంప్ నేను చెప్పిన విధంగానే ట్రంప్ గెలవడం అయింది. అయితే ఇక్కడ మహారాష్ట్రలో ఏం జరిగిందంటే అజిత్ పవార్ మరియు ఏక్నాథ్ షిండే వీళ్ళ మధ్యలో ఒకరికి ఏలినాటి శని జరగడం, ఒకరికి జా గోచారంలో బలం సంపూర్ణమైన బలం ఉండడం వల్ల వీరు హోరాహోరీగా పోరాడి చివరికి అజిత్ పవార్కి ఏలినాటి శని ఉండడం వల్ల ఆయన గెలవలేకపోయాడు. ఏక్నాథ్ షిండే గురుబలం అద్భుతంగా ఉంది. ఏక్నాథ్ షిండే జాతకంలో నేను బాగా పరిశీలన చేసి ఏక్నాథ్ షిండే గారి గెలుస్తారని కూడా, నేను సీఎంగా అవుతారని కూడా ఇప్పటికీ ఆయనకే ఛాన్సులు ఎక్కువగా ఉన్నాయి, తొంభై తొమ్మిది శాతం మిగతా వారికన్నా. అలాగే దేవేంద్ర ఫడ్నీస్ కూడా ఉన్నాడు బీజేపీ నుంచి, ఆయనకి కూడా ఏలినాటి శని జరుగుతున్నప్పటికీ ఆయన డిప్యూటీ సీఎం అయ్యే ఛాన్సెస్ బాగా ఉన్నాయి. ఎందుకంటే ఏలినాటి శని జరుగుతున్నప్పుడు అంత పోస్ట్ రాకపోయినా సగం దాంట్లో సగమైనా వస్తుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క వ్యక్తిగత జాతకానికై నన్ను సంప్రదించవచ్చు. Thank you. మీరు ఒక్కసారి నా వీడియోని చూడండి. నేను పెట్టిన మహారాష్ట్రలో ఎన్నికల్లో గెలుపు వీరిదే అని నేను పెట్టి ఉన్నాను ఒక టూ త్రీ డేస్ బ్యాక్. నేను చెప్పిన విధంగా ఇప్పుడు మహారాష్ట్రలో గెలవడం జరిగింది. బీజేపీ మహాయుతి నేను గెలుస్తుందని చెప్పాను. సో నా నేను చెప్పిన విధంగా ఆ భగవంతుడి కృపతో గెల్ గెలవడం జరిగింది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్తో వస్తాను. Thank you.
నా వీడియోని చూడండి మిత్రులారా, వీలైతే ఒకసారి నా వీడియోని చూడండి. నేను పెట్టిన వీడియోని టూ డేస్ బ్యాక్ నేను పెట్టి ఉన్నాను. Srishti Astro Channel ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే శక్తి ఆస్ట్రో ఛానల్ని కూడా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశ విదేశాల్లో ఉన్న నా యొక్క సబ్స్క్రైబర్స్ అందరికీ ఒకసారి నా రిక్వెస్ట్, నా ఛానల్ని ఒకసారి మధ్యలో ఫ్రీజ్ అయిపోయింది, సో నేను మళ్ళీ కొంతకాలానికి మళ్ళీ రీస్టార్ట్ చేశాను ఈ సృష్టి ఆస్ట్రో ఛానల్ని. దీన్ని ఒకసారి మీరు మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త ఛానల్ ఒకటి గిరి ఆస్ట్రో ఛానల్ అని కూడా ఉంది, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.